ఆకలితో మరణిస్తారేమో. నేను ఇన్ని రోజులు నా భార్యకు నాకు స్నేహితుడున్నాడు, అతను మనకు సహాయం చేస్తాడు అని చెబుతూ వస్తున్నాను కన్నయ్య. కానీ నా భార్యకు తెలియదు కన్నయ్య, నీవే నా స్నేహితుడవని. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీరలేదు, ఏ సహాయము అందలేదనుకో, ఆమెకు నీవు ఉన్నావు అనే విశ్వాసం కూడా పోతుంది కన్నయ్య. నేనిది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న నా భార్య యొక్క ఆశలను నిరాశపరచవద్దు. నీవు ఉన్నావు కృష్ణ, నీవు ఇదంతా చూస్తున్నావు కదా, ఇది నా నమ్మకం. ఆ తర్వాత ఇక నీ ఇష్టం కృష్ణ అని మనసులో ప్రార్థించాడు బంధు మహంతి. తిరిగి వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండలో పెట్టిన మంచినీరు త్రాగి అక్కడే పడుకున్నాడు. మధ్యరాత్రి అయింది. ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు. బంధు మహంతి భార్య కళ్ళు మూసుకుంది గాని నిద్ర పట్టడం లేదు. చిన్న చప్పుడైతే కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాలను ఆమె ముందు పెట్టాడు. ఆమె భాగోద్వేగంతో పళ్ళెం అందుకున్నది. ఆయన వెళ్ళిపోయాడు. ఆమె బంధువును పిల్ల.